నమస్తే B5 ప్రేక్షకులకు. ఈరోజు మనం వారం వారం చేస్తున్నటువంటి కల్చరల్ సంబంధించినటువంటి పాటల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనము గానుగపాడుకు సంబంధించిన ఎరుకలి ఎల్లయ్య గారితో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో ఆయన ఎన్నో స్టేజీల మీద పాటలు పాడి ఎంతో మందిని అలరించి ఎన్నో కళా ప్రదర్శనలు ఇచ్చినటువంటి అతను ఈరోజు మన B5 ఛానల్కి వచ్చి అతని పాటలు పాడబోతున్నాడు. ఆ పాటనంటూ మనం అడిగి తెలుసుకుందాం.
దుక్కిలేసిన మొక్క నీరందకెండి పంట సెల్లన్నీ రోగాల పాలాయే. దుక్కిలేసిన మొక్క నీరందకెండి పంట సెల్లన్నీ రోగాల పాలాయే. రైతన్నో, రైతన్నో బ్రతుకు తెరువు లేదాయే, రైతన్నో ఎతల బ్రతుకు మనదాయే. పెరిగిన సెల్లకు ఎరువు తెద్దామంటే కొట్టు కాడల్ల రాగి దెబ్బలాయే. స్టాకు లేదంటూ బోర్డు పెట్టినాడు, ఆరు చారి బొట్టు తాకట్టును పెట్టి పత్తి మిరప సెల్ల మందులు కొనబోతే. రైతన్నో, రైతన్నో పురుగు కావదాయేరా, రైతన్నో అప్పు పెరిగిపాయేరా. పండిన పంటను మార్కెట్ తోలితే మధ్య దళారీలు పాట పాడిండు. గిట్టుబాటు కాక గోస దిక్కుంటే, అరే గిట్టుబాటు కాక గోస దిక్కుంటే, గొడ్డు గోదా ఇల్లు వాకిలి చెప్తాయే రైతన్నో. రైతన్నో కుమిలి కుమిలి సచ్చుడాయ రైతన్నో, రైతన్నో కుమిలి కుమిలి సచ్చుడాయ రైతన్నో పాడు బ్రతుకు నీదాయే. దుక్కిలేసిన మొక్క నీరందకెండి పంట సెల్లన్నీ రోగాల పాలాయే రైతన్నో. రైతన్నో ఎతల బ్రతుకు నీదాయే, రైతన్నో బ్రతుకు తెరువు లేదాయే, రైతన్నో ఎతల బ్రతుకు నీదాయే, రైతన్నో బ్రతుకు తెరువు లేదాయే. రైతన్నో ఎతల బ్రతుకు నీదాయే, రైతన్నో బ్రతుకు తెరువు లేదాయే.